తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర, ఏ పేరున నిన్ను పిలిచేనురా, ఏ రూపముగా కొలిచేనురా. తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర. పాలకడలిలో శేషశయ్యపై పవలించిన శ్రీపతివో, వెండి కొండపై నిండు మనుముతో వెలిగే గౌరీపతివో, ముగ్గురమ్మలకే మూలపుటమ్మగా భువిలో వెలసిన ఆదిశక్తివో. తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర, ఏ పేరున నిన్ను పిలిచేనురా, ఏ రూపముగా కొలిచేనురా. కాంతులు చిందే నీ ముఖ బింబము కాంచిన చాలును గడియైనా, నీ గుడి వాకిట దివ్యను నేనై వెలగిన చాలు కారేనా, నీ పదములపై కుసుమము నేనై నిలచిన చాలొక జనమైన. తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర.